హౌస్ లోపలికి అడుగుపెట్టిన నాగార్జున ఈ వీకెండ్లో చాలా ఫైర్లో కనిపించారు. ఇక హౌస్ మేట్స్ కూడా చేస్తున్న తప్పులు అంతా ఇంత కాదనుకోండి. రెండు గ్రూప్స్గా డివైడ్ అయిపోయి చుక్కలు చూపిస్తూ ఉంది పృథ్వీ టీం. అయితే ప్రేరణ సంచాలకుడిగా ఉన్నప్పుడు కూడా పృథ్వీ చాలా ఆర్గ్యూ చేస్తూ వచ్చేసాడు. పృథ్వీ నువ్వు అవుట్ అంటూ ప్రేరణ చెప్తే సంచాలకుడికే ఎదురు సమాధానం చెప్తూ రావడంతో ఆ విషయంపై నాగార్జున కడిగేశారు. పృథ్వీ నువ్వు చేసింది రైట్ అనుకుంటున్నావా అంటూ అడిగితే అవును సార్, నేనైతే రైటే, అక్కడ నేనే తప్పు చేయలేదు, నేను అవుట్ కాకుండానే అవుట్ అని చెప్పారు వీళ్ళు అంటూ అనడంతో నాగార్జున అయితే చుట్టూ 100 కెమెరాలు ఉంటాయి, వాటన్నిటి మధ్యన బిగ్ బాసే కాదు ఏ ఒక్కరు కూడా దాగడం అనేది అసాధ్యం అంటూ వీడియోని ప్లే చేసి చూపించేసరికి పృథ్వీ మొహం ఎత్తుకోలేకపోయాడు. అది మాత్రమే కాదు పృథ్వీ, నీ మాటల్లో ఎంత అయితే హుషారు కనిపిస్తుందో కదా అని గేమ్లో కూడా అంతే చూపించాలి. ఎప్పుడూ ఒకే చోట ఉంటూ ఇద్దరు చుట్టూనే తిరుగుతూ గేమ్ ఆడేద్దాం అనుకుంటే బయట ఆడియన్స్ ఎలా గెలిపిస్తారనుకుంటున్నావు? నీ మీద ఎక్స్పెక్టేషన్స్ చాలా ఉన్నాయి, అవి నువ్వు నిరుత్సాహపరచకు అంటూ వార్నింగ్ ఇస్తారు.